వేడి వేడిగా సాంబారు ఇలా చేసుకొని తాలింపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కుక్కర్లో కందిపప్పు కడిగి పెట్టుకున్నానండి. ఇందులో పెద్దగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇవి ఇలా పప్పుతో పాటు ఉడికితే సాంబార్ మంచి ఫ్లేవర్ ఉంటుంది అన్నమాట. ఇది మూత పెట్టి పక్కన ఉడికించుకుందాం. ఈలోపు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చేతికి అందిన కూరగాయ ముక్కలన్నీ వేసుకుంటున్నానండి. వీటిల్లో ముల్లంగి అనేది అస్సలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీ వేసుకోండి. ఇదే సాంబార్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ కూరగాయ ముక్కలు మగ్గటానికి ఉప్పు, పసుపు కూడా వేసేసుకుంటున్నాను. ఇది కొద్దిసేపు వేగితే చాలు, మరీ ముక్కలు మెత్తగా ఇప్పుడే ఉడకవసరం లేదండి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ముందు వేసుకుంటే చిదురైపోతాయి కదా, సాంబార్ జిగురు వచ్చేస్తుంది. అందుకని అవి కాస్త ఉడికిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చాలా కొద్దిగా కారం వేసుకుంటున్నాను. సాంబార్ పౌడర్లో కారం ఉంటుంది కదా, కాబట్టి కొద్దిగా తక్కువగా వేసుకుంటున్నాను ముక్కలకు సరిపడా. ఈ ముక్కలు మగ్గటానికి కొద్దిగా వాటర్ కూడా ముక్కలు మునిగేలాగా వేసుకుని ఒక్క మరుగు వచ్చే వరకు ఉడికించుకుందాం. మరీ ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు. ఇదిగో ఇలా మరుగుతున్నప్పుడు నేను ముందుగానే చింతపండు నానబెట్టి పులుసు నాకు సరిపడా తీసేసుకున్నానండి, సాంబార్కి సరిపడా. ఇది మొత్తం ఇందులో పోసేసుకుందాం. ఇది కూడా చక్కగా మూత పెట్టి మరిగించుకోవాలన్నమాట. అసలు చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది సాంబారు. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కందిపప్పు ఉడికించుకున్నాను కదా, అది కూడా రుబ్బేసి కలిపేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువైందేమో పప్పు తక్కువైంది అనుకోవద్దు, మనం వేసే మసాలా ముద్దతో చాలా తిక్కుగా వస్తుంది సాంబార్. కాబట్టి పప్పు కాస్త తక్కువ వేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకుని అస్సలు సీక్రెట్ ఇదే, పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక బెల్లం ముక్క, ఏ బ్రాండ్ అయినా పర్లేదు, సాంబార్ పౌడర్ తీసుకొని మీకు ఎంత కావాలో అంత సాంబార్లో మీరు వాటర్ని బట్టి వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి దీన్ని మెత్తగా. ఇప్పుడు ఈ మరుగుతున్న సాంబార్లో ఈ మసాలా ముద్ద కూడా వేసేసుకుందాం. సాంబార్ మసాలా ముద్ద అస్సలు స్మెల్ వస్తుందండి. ఇది వేసిన తర్వాత వీధి వీధంతా మనం సాంబార్ చేస్తున్నామని తెలిసిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. ఇది మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసేసుకుందాము. సాంబార్ రెడీ అయిపోయింది. ఈలోపు తాలింపుకు రెడీ చేసుకుంటున్నాను.
అందుకని అలాగా మళ్ళీ
ఆయిల్ వేసుకుని ఇది బాగా హీట్ ఎక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మొత్తం ఒక్కసారి వేసేసుకున్నానండి తాలింపు దినుసులన్నీ. ఇప్పుడు కచ్చా పచ్చాగా ఒక పెద్ద వెల్లుల్లిపాయ నలకొట్టేసి కూడా వేసుకుంటున్నాను.
బాగా మళ్ళీ తర్వాత మా తోడుకోలేదు, ఆమె చెప్పలేదనుకో, నాకు చెప్పగా మళ్ళీ నీతో చెప్పిందా అని.
ఇప్పుడు తాలింపు వేసుకుంటేనే తాలింపు సాంబార్ ఫ్లేవర్ బాగుంటుందండి.
ఇట్లాగే ఎవరు అన్నాను ఎవరు అది ఇది అని అనమాకు కానీ పిల్లలు ఎదుగుతున్నారు.
కొంతమంది ముందు వేసేసుకుని అది చేస్తూ ఉంటారు, అసలు బాగుండదు, స్మెల్ ఉండదు.
మేనత్త చెప్పింది నీకు చెప్పని చెప్పింది, పిల్లలకు నచ్చట్లేదు, వాళ్ళు బాధపడుతున్నారు.
కాబట్టి లాస్ట్లో వేసుకుంటే సాంబార్ టేస్ట్ తాలింపు అద్దరిపోద్ది.
మేనత్త నేను ఏ రోజన్నా నా పిల్లలకు ఒక 10 రూపాయలు గాజులు వేయించిందా మేనత్తని ఏ బూతు అంట అంటే స్వతంత్రంగా అంటున్నా.
ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు ఒక గుప్పెడు వేసేసుకుంటున్నాను.
ఇంగువ కూడా వేసేసుకుందాం. అస్సలు ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, సాంబార్ అంటే ఇక మన ఇంట్లోనే అన్న పేరు వస్తుంది అన్నమాట. అంతేనండి, సాంబార్ రెడీ అయిపోయింది. Lucky vlogs and kitchen అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.